నమస్కారం శ్రీవార్త న్యూస్కి స్వాగతం కదిరి నియోజకవర్గం అభివృద్ధి చేసేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని అంతేగాని ప్రభుత్వ భూములు కాజేయాలని చూ చూస్తే చర్యలు తప్పవని ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ హెచ్చరించారు గత ఆదివారం మాజీ ఎమ్మెల్యే గారితో కావచ్చు పురప్రముఖులతో కావచ్చు సమాజంలో ఉన్నటువంటి ప్రముఖ వ్యక్తులతో కావచ్చు అదే రకంగా రియల్ ఎస్టేట్ వ్యాపార రంగానికి వ్యాపారస్తులతో కావచ్చు రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి కన్సల్టెంట్స్ తో కావచ్చు పాత్రికేసులతో కావచ్చు మీటింగ్ పెట్టుకోవడం జరిగింది అక్టోబర్ లేవ రిజిస్ట్రేషన్ ఆ రోజున ఈ ఆదివారం నాడు మళ్ళీ ఆదివారాం మీకు ఒక సానుకూలమైనటువంటి నిర్ణయం తెలియజేస్తామని చెప్పడం ఈరోజు మా దగ్గర కొన్ని నిర్ణయాలు అయితే తీసుకున్నాము కొన్ని గైడ్ లైన్స్ ప్రేమ చేస్తున్నాం ఈరోజు సినిమా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం ముఖ్య ఉద్దేశం ఏమంటే రేపటి రోజున స్థానిక కమిషనర్ గారు అందుబాటులో లేకపోవడం ఆయన అయ్యప్ప మాల ఇస్తున్న సందర్భంగా ఆయన మంగళవారం ఇస్తాడు ఆయన వచ్చిన తర్వాత ఒకటి రోజుల్లో మళ్ళీ మీ అందరికి అధికారికంగా ఈ నియోజకవర్గ పరిపాలనాధికారులు సబ్స్టర్ ఆఫీసు ఆఫీసరు అదే రంగం మున్సిపల్ కమిషనర్ ఆర్టీఓ గారి సమక్షంలోనే మేము ఆలోచన చేసినటువంటి విధి విధానాన్ని ప్రజలకు తెలియజెంపడము వ్యాపారస్తులకు తెలియజెంపడం జరుగుతుంది దీంట్లో పారదర్శకత ఖచ్చితంగా మెయింటైన్ అవుతుంది నేను కూడా ఉండదు వాళ్ళతో పాటు ప్రశ్న లేదు ఇంకో మీటింగ్ ప్రజలతోనే పెట్టుకొని చెప్తుంది లేదంటే ప్రజల ద్వారా అయినా మీకు తెలియజేస్తాను ఎవరు ఆందోళన ఎలాల్సినటువంటి పరిస్థితి లేదు మేము ప్రజలు ఇక్కడ సంతోషంగా బతకాలనే ఆలోచనతో ఒక పద్ధతిగా బతకాలని ఆలోచనతోనే మాకు వివిధానాలు ఉంటాయి కేవలం కొంతమంది ముఠాగా ఏర్పడి ప్రజలను ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితుల్ని ఉపేక్షించాము మళ్ళీ చెప్తున్నాను ప్రభుత్వ భూముల్ని బాగా చేసినటువంటి మీ దగ్గర లే ఉండడం లేదు మీకు ఇంకా వారం పది రోజులు ఈ పది రోజుల్లో మేము కూడా గమనిస్తాం ప్రతిదీ గమనిస్తాం మీకు ఉన్న మీకున్న ఇంకోలు ఉన్న అడ్వాంటేజ్ ఏమంటే నాయకుల దగ్గర ఈ రకమైనటువంటి ఆలోచన ధోరణి రాలంకు అనుభవం లేక నాకు ఇరవై ఏళ్ళ అనుభవం ఇచ్చింది ఇది నాకు బాధ్యత ఇచ్చింది కాబట్టి నేను ఖచ్చితంగా ప్రవర్తిస్తాను మంచి దిశగానే నా ఆలోచన ఆ దిశగానే అందరం కలుపుకొని పోతాం తప్పు చేస్తే మాత్రం మీకు అవకాశం ఇస్తాను మారకపోతే మాత్రం ఖచ్చితంగా తీవ్రమైనటువంటి చర్యలు చట్టానికి మీరు అతిథులు కాదు నేను అతిథులు కాదు అదే రకంగా చేస్తాను కొంతమంది రాజకీయ పార్టీలు నష్టం లేదు అక్రమ వ్యాపారాలు చేసిన చేసినాను ఇప్పటికీ చలామాతున్నారు మేము ప్రభుత్వ భూముల్లో ఎంత అయితే కఠినంగా పోతున్నామో ఇంకా మా కూటమిలో కావచ్చు మా పార్టీలో కావచ్చు లేదంటే వైసీపీ పార్టీలో కావచ్చు అన్ని పార్టీలు కూడా ఇంకా కొద్ది మంది ఉన్నారు మా అనుగుణ పార్టీ వాళ్ళు కూడా చెప్తాను ఐ డోంట్ వాంట్ నేమ్ ఎని నేను ఎవరి పేరు మాట్లాడదలచుకోలేదు నా దగ్గర నేను చెప్పే సందేశం ఎవరికి చేరాలో వాళ్ళకి చేరుతుంది ఇంకా ముగ్గురు రంగులు ఉన్నారు ఈ ముగ్గురు రంగులు కూడా హెచ్చరిస్తాను మీరు ఏమైనా చట్టానికి అతీతులు లేదు రాజకీయాలను అడ్డం పెట్టుకొని పార్టీలను అడ్డం పెట్టుకుంటే ఆ పార్టీ మా కూటంలో ఉన్నటువంటి మిత్ర మిత్రపక్ష పార్టీల వాళ్ళకు కూడా చెప్తున్నారు సంబంధిత ఇన్ఛార్జ్ దయచేసి మీ వాళ్ళని కంట్రోల్ పెట్టుకోండి మా వాళ్ళని కూడా నేను కంట్రోల్లో పెడతానా కఠినంగా నేను వ్యవహరిస్తానా మొదటగా క్రమశిక్షణ అనేది మనతోనే మొదలు కావాల రాజకీయ పార్టీ నాయకులతోనే మొదలు కావాల మాకున్న ఇన్పుట్స్ మాకున్నాయి అథెంటిక్ ఇట్ ఈస్ అ డాక్యుమెంట్ ఒక్కసారి ప్రభుత్వ భూమిలో పట్టాల మోసాలు జరిగినాయంటే ఖచ్చితంగా ఇట్ ఈస్ అ డాక్యుమెంట్ వీ కెనాట్ డినై ఎవిడెన్స్ ఏదో వ్యక్తిగతంగా కష్ట పెట్టుకున్నారని మీరు నిందలేసినా ప్రజలు నమ్మరు సమాజం నమ్మరు నేను చేసే ప్రతి పని కూడా మళ్ళీ ప్రజల మధ్య పోయే తెలియజెప్పేటువంటి కార్యక్రమం ఉంటుంది మీరు వెదరగొడితే భయపడే పరిస్థితులు రాజకీయం అనేది ఊరు పెట్టిన భిక్ష మనకు అందరికీ ఊర్లో ప్రజలు నమ్మితే నాయకులు అయినారు ప్రజల ఆలోచన చేయాల్సినటువంటి బాధ్యత మనకి ఇచ్చిన కస్టోడియన్స్ ఆఫ్ ద పీపుల్ కస్టోడియన్స్ ఆఫ్ ద గవర్నమెంట్ ప్రాపర్టీ ఆ బాధ్యత మర్చిపోతారు రాజకీయం అంటే అధికారం వస్తానే అడ్డగోలుగా భూముల మున్సిపల్ కమిషనర్ ఆర్టీఓ గారి మనసులోనే మేము ఆలోచన చేసినటువంటి విధి విధానాల్ని ప్రజలకు తెలియజెప్పడము వ్యాపారస్తులకు తెలియజేయడం జరుగుతుంది దీంట్లో పారదర్శకత ఖచ్చితంగా మెయింటైన్ అవుతుంది నేను కూడా ఉంటాను వారితో లేదు ఇంకో మీటింగ్ ప్రజల పెట్టుకోలేనని పెట్టుకోలే చెప్పు లేదంటే ప్రతి ద్వారా అయినా మీకు తెలియజేస్తాము ఎవరు ఆందోళన చెందాల్సినటువంటి పరిస్థితి లేదు మేము ప్రజలు ఇక్కడ సంతోషంగా బతకాలనే ఆలోచనతో పద్ధతిగా బతకాలని ఆలోచనతోనే విధానం కేవలం కొంతమంది ముఠాగా ఏర్పడి ప్రజలను ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులను ఉపేక్షించాం మళ్ళీ చెప్తున్నాను ప్రభుత్వ భూముల్ని బాధ చేసినటువంటి వాళ్ళని కూడా ఉపేక్షించాం ఖచ్చితంగా ట్వంటీ టూ కింద ఉన్నటువంటి భూముల్ని కాపాడటం అదే రకంగా అక్రమ లేఅవుట్ల మధ్యలో ఎక్కడైనా ప్రభుత్వ స్థలాలు ఉంటే వాళ్ళు ఏదైనా ప్లాట్ నెంబర్ నించితే కూడా దాన్ని కూడా మేము మ్యాపింగ్ చేసి రిజిస్ట్రేషన్ మాత్రం ఆ ప్రభుత్వ భూముల్లో మేరకు ఏ విస్తీర్ణం మేరకు వాళ్ళు ప్లాటింగ్ చేసి ప్లాట్ నెంబర్లు ఇచ్చినారో వాటిని మేము అదుపులోకి తీసుకుంటాం ఆమె రిజిస్ట్రేషన్ చల్లవు మిగతా వాళ్ళ భూములు ఎక్కడైనా లే అక్రమ లేవట్లేసినా కూడా దానికి కావాల్సినటువంటి విధి విధానాలు రూపొందించడం దాన్ని రెగ్యులేటరీ చేయడానికి కానీ లేదంటే వేరే ఏ రంగు రిజిస్ట్రేషన్ చేయడానికి ఆలోచన కానీ వచ్చినాము రిజిస్ట్రేషన్ అయితే జరిపేటువంటి ప్రక్రియ మేము పరిగెడలేదు ఇక్కడ దానికి వ్యతిరేకించవు కాకపోతే ప్రక్షాళన మొదలైంది ఇందులో భాగంగా గమనిస్తే రైట్ ఫ్రమ్ ఈ నియోజకవర్గం మున్సిపాలిటీ వర్గం కేవలం నాలుగు మాత్రమే అప్రూవ్డ్ లెవెల్స్ ఎంత దయనీయమైన పరిస్థితులు ఉండాలో రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు ప్రజలకు సమాధానం చెప్పాలి పరిస్థితి ప్రజల్ని ఎంత పెద్ద ఎత్తున మోసం చేసినా ఎంత పెద్ద ఎత్తున మోసపోయినారనేది వాస్తవాలు ప్రజలు కూడా ఆలోచన చేస్తారు ప్రత్యేకించి ఉద్యోగ ఉద్యోగులు కావచ్చు గౌరవంగా బతుకుతున్నటువంటి ప్రజలు కావచ్చు మీరు అందరికీ విజ్ఞప్తి చేస్తాను ఈ రకమైనటువంటి ధోరణి మన ఊరికి మంచిది కాదు మనం ఎదగడానికి మంచిది కాదు మన బిడ్డలు మంచి జీవన ప్రమాణంతో బతకడానికి కూడా ఇది దోహదపడేటువంటి కాదు అనేది మీరు ఉత్తీరగాలని చెప్పేసి మా ఆలోచన మాకు ఎవరి మీద వ్యక్తిగతంగా కోపం పెట్టుకున్నాం ఎవరైనా కూడా రాజకీయాల్లో అధికారం వచ్చినప్పుడు వ్యక్తిగతంగా ఎవరైనా కోపం పెట్టుకుంటే ఏమైతుందో జగన్మోహన్ రెడ్డి ఒక కేసులెక్ట్ మాట అటువంటి పనుల మేము కోపం కాకపోతే అవినీతి పెచ్చరిగిపోయి అధికారాన్ని అడ్డం పెట్టుకొని అడ్డగోలుగా వ్యవహరించినటువంటి పరిస్థితుల్ని మేము అడ్డుకోకపోతే కూడా సామాజిక బాధ్యత లేనట్టు ప్రజలకు సుపరిపాలన అందించలేనటువంటి పరిస్థితులు ఎక్కువ పడతామని ఆలోచనతోనే మాకు ఇటువంటి ఆలోచనతో మీ ఆశీస్సులు ఎప్పుడు మీరు అర్థం మా సహోదయం అర్థం చేసుకొని మీ ఆశీస్సులు ఎప్పుడు మాకు ఉండాలని చెప్పేసి కూడా మీరే మా ధైర్యం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తారు మేము చేసే ప్రతి మంచి పనిలో కూడా పారదర్శకత ఖచ్చితంగా ఉంటుంది రమ్మండి ప్రతి విషయం మిమ్మల్ని పరిగణలోకి జీనటువంటి పరిస్థితుల్ని మేము అడ్డుకోకపోతే కూడా సామాజిక బాధ్యత లేనట్టు ప్రజలకు సుపరిపాలన అందించలేనటువంటి పరిస్థితులు ఎక్కువ పట్టాలనే ఆలోచనతోనే మాకు ఇటువంటి ఆలోచన మీ ఆశీస్సులు ఎప్పుడు మీరు అర్థం మా సహోదయాన్ని అర్థం చేసుకొని మీ ఆశీస్సులు ఎప్పుడు మాకు ఉండాలని చెప్పేసి కూడా మీరే మా ధైర్యం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తారు మేము చేసే ప్రతి మంచి పనిలో కూడా పారదర్శకత ఖచ్చితంగా ఉంటుంది రమ్మండి ప్రతి విషయం మిమ్మల్ని పరిగణలోకి తీసుకొని మేము నిర్ణయాలు చేయాలనే ఆలోచన వచ్చి పరిపాలన అందించమో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మేము ఆలోచించేది ఇదే ఎమ్మెల్యే కూడా మీకు అందరినీ చెప్తున్నా ఏదైతే సబరిస్ట్రా అవినీతి పెరిగిపోయి ప్రైవేట్ ఎంప్లాయీస్ వచ్చేసి అవినీతికి ఆజ్యం పోస్తా ఉన్నాయి వీటన్నిటి చర్యలు ఉంటాయి అదే రకంగా స్టాంప్ లో కూడా చెప్తారు మీరు వృత్తిగా స్వీకరించారు ఈ ఊరు మనందరినీ అకామిడేట్ చేసి నన్ను ఎమ్మెల్యేగా రాజకీయ నాయకులు అకామిడేట్ చేసింది పాత్రికే రిత్రులుగా మిమ్మల్ని అకామిడేట్ చేసింది ఒక ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళని అకామిడేట్ చేసింది అదే రకంగా స్థానికంగా ఉన్నటువంటి స్టాంప్ రైటర్లకు అడ్వకేట్లకు వాళ్ళకు ఒక వాళ్ళ వాళ్ళని అకామిడేట్ చేసింది ఈ ఊరు బాగుంటే మనం అందరూ బాగుంటామనే ఆలోచన మీరు కూడా ఉందని చెప్పేసి ఎందుకంటే మీరు సరైనటువంటి దిశలో పోవడం లేదు దీని మీద కూడా ఖచ్చితంగా తీవ్రంగానే ఆలోచన చేస్తాం మీరు మారల్లా ఏంటి అనేది కూడా మీతోనే మాట్లాడతాను మీ మీద అభియోగాలు పడుతుంది మీతో చర్చా వేదిక మీతో ఖచ్చితంగా ఏర్పరచుకుంటాను మీరు చేస్తున్న తప్పులు కూడా ఎత్తి చూపిస్తాను మీరు తప్పులు నుంచి నేర్చుకుని ఈ రోజు నుంచి వారి రోజు ఇస్తాను మీరు ఏం తప్పులు చేస్తున్నారు మీకు తెలుసు ప్రజలలో బాగా చర్చ ఉంది సమాజంలో బాగా చర్చ ఉంది మీరు ఆ తప్పును కరెక్ట్ చేసుకోకూడదు తీవ్రమైనటువంటి చర్యలు కూడా మళ్ళీ నేను చర్చా వేదిక మీద కూడా చెప్తాను దాని తర్వాత కూడా మారకపోతే ఖచ్చితంగా కఠినమైనటువంటి చర్యలు ఉంటాయి మీ రోజీ నోటి లాకపోవడం మా ఉద్దేశం కాదు మీరు ఒక దుష్ప్రచారాన్ని మొదలు పెడతారు ఊరు బాగుండి మనందరిని అకామిడేట్ చేసింది ఊర్లో ఒక సంతోషకరమైనటువంటి వాతావరణంలో ప్రజలందరూ కూడా గౌరవించేటువంటి వాతావరణంలో పనిచేయాల్సిన బాధ్యత నా దగ్గర నుంచి మొదలు పెడితే వార్డు మెంబర్ వరకు అన్ని వర్గాల వారికి పాత్రిక ఏజెంట్లు స్టాంప్ రైటర్స్ అడ్వకేట్స్ ఎంప్లాయీస్ కి అందరికి కూడా ఈ బాధ్యత ఉందనేది నేను మర్చిపోతాను మీ వృత్తిలో మీరు అధికంగా డబ్బులు సంపాదించుకోవడానికి ఎవడన్నా నడి వస్తే వాళ్ళు బెదర కొడతారు వాళ్ళకి ఫిక్స్ ఈ ధ్వరంగా పోవాలి చూడండి సోషల్ రెస్పాన్సిబుల్ మీ దగ్గర లే ఉండడం లేదండి మీకు వారం పది రోజులు టైం ఉంది ఈ పది రోజులుగా మేము కూడా గమనిస్తాం ప్రతిదీ గమనిస్తాము విశిష్టంగా మీకు మీకున్న ఇంకోలు ఉన్న అడ్వాంటేజ్ ఏమంటే నాయకుల దగ్గర ఈ రకమైనటువంటి అనేది ఊరు పెట్టిన భిక్ష మనకు అన్నది ఊర్లో ప్రజలు నమ్మితే నాయకులు అయితే ప్రజల బాగ్ కోసం ఆలోచన చేయాల్సిన బాధ్యత మనకి ఇచ్చిన విఆర్ కస్టోడియన్స్ ఆఫ్ ద పీపుల్ కస్టోడియన్స్ ఆఫ్ ద గవర్నమెంట్ ప్రాపర్టీ ఆ బాధ్యత మర్చిపోతారు రాజకీయం అంటే అధికారం వస్తేనే అడ్డగోలుగా భూములు కొట్టేయడం కాదు ఖచ్చితంగా మళ్ళీ చెప్తానా ఏ పార్టీలో నాయకులు చట్టానికి అతీతులు కాదు వచ్చే రోజుల్లో మా చర్యలు ఇంకా కఠినతరంగానే ఉంటాయి ట్వంటీ టూ ఏ కానీ ప్రభుత్వ భూములకు కానీ లేదా అప్పుడు అటువంటి అక్రమం లేకపోతే వాళ్ళకు గానీ విఆర్ వెయిటింగ్ ఫర్ ద ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ అది చట్టం రూపేణ వచ్చే ద్వారా కూడా మీద కేసు పెట్టాం ఎవరైనా రిలాక్స్ అయిపోయి అయిపోయింది మాకు బెయిల్ దొరికింది వి ఆర్ అవేటింగ్ కఠినంగా వ్యవహరించాలని అవైటింగ్ అవేటింగ్ యాక్ట్ ఇస్ రిలీజ్ వి కేర్ఫుల్ సినిమా మొదలవుతుంది మీరేం పారిపోతా మీరు ఏమైనా ఇంకా సురక్షితమైనటువంటి ప్రదేశాలకి వెళ్ళిపోయినా భావనగా ఉన్నారే చాలా టఫ్ గా ఉంటాం వచ్చే రోజుల్లో వచ్చే ముప్పై సంవత్సరాలు మేము చేసేటువంటి చర్య ఈ ఊర్లో ఒక పద్ధతిని ఒక సాంప్రదాయాన్ని నెలకొల్పే విధంగానే మార్చే ఉంటాయి ఎవరైనా ముక్కుకోవాలంటే ప్రభుత్వ భూములు కాదు లేదు దౌర్జన్యం చేయాలంటే రౌడీజం చేయాలంటే భయపడే విధంగానే మార్చర్లు ఉంటాయి కాబట్టి అందరికీ చెప్తాను ప్రజలకి మీ వరకు మీ ఆస్తులు నిజమైనటువంటి ఆస్తులు గాని లేదంటే తెలియక మీరు గతంలో చేసిన పొరపాట్ల పైన కొనుక్కున్నటువంటి ఆస్తులు గాని వి ఆర్ గెటింగ్ ద రెవెన్యూ ఫర్ ద మున్సిపాలిటీ ప్రభుత్వానికి రావాల్సినటువంటి ఆదాయం ఏదైతే ఉందో మీరు కొల్లగొట్టినటువంటి పరిస్థితుల్లో ఆదాయం వచ్చే దిశగానే మేము విధి విధానాలు రూపొందించి మీరు రిజిస్ట్రేషన్లు చేసుకునే విసులు పాటు అనేది వాస్తవం కాబట్టి మాకు ఏదన్నా రేపు రోజు మీటింగ్ లేదని యాంగ్జైటీ పెట్టుకోతుంది మేము మీకు ప్రోగానే ఉన్నాం మీకు ఫెసిలిటేట్ చేయాలని ఉన్నాం వెసులుబాటు చేయాలని ఉన్నాం ప్రజలకు కూడా చెప్తున్నాం మీరు ఎవరికైనా అధికారిక లంచం ఇచ్చిన రాజకీయ నాయకులకు లంచం ఇచ్చిన అది మీ తప్పిదం అవుతుంది మీకు అటువంటిది ఏదన్నా ఎవరైనా అడిగితే మా దృష్టికి తీసుకోవడం మున్సిపాలిటీలో కూడా అలిగేషన్ వస్తుంది ఏ అధికారైనా డబ్బులు తీసుకోవాలి సరుకులు డిమాండ్ చేస్తే మా దృష్టికి తీసుకోవాలి మేము సరి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నా వాళ్ళని దండించడానికి సిద్ధంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాం కఠినమైన చర్యలు అవసరమైతే కొద్ది మంది అధికారులు మాట్టుకునేదానికి కూడా సిద్ధంగా ఉన్నాం చాలా సీరియస్ గా వాటి చేస్తుంది అధికారులు ప్రజల మీద పడిపోయేసి వ్యవస్థ మీద పడిపోయేసి ఇక్కడ ప్రజలను ఇబ్బంది పెడితే మాత్రం ఓర్చుకునేటువంటి పరిస్థితులు ఉండవని కూడా హెచ్చరిస్తాం